అప్పుడు భార్య పిల్లలను వదిలేసి కూడా నేను రాపూరు స్టేషన్లో గంటల తరబడి కూర్చున్న సందర్భాలు ఉన్నాయి. అదే పోలీస్ శాఖ వాళ్ళు పిలిచి నాకు పార్టీ వన్ నోటీసులు ఇచ్చి నువ్వు వెళితే అరెస్ట్ చేస్తామని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ కష్టాలన్నీ అనుభవించింది నా జాతి కోసం, నా జాతి భవిష్యత్తు కోసం. అంటే చదువుకున్న నా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని ఆకాంక్ష. ఇంత కష్టపడి సాధించుకున్నాం, ఒక లక్ష్యాన్ని నెరవేరింది. నేను ఒక సందర్భంలో ఒక దురదృష్టకరమైన సంఘటన రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఒకటో తారీఖు జరిగింది. పోలీస్ స్టేషన్లో గొడవ జరిగింది. అది మా మాల సోదరుల గొడవ. నేను ఒక ఉద్యమ నాయకుడిగా నా సోదరుల పక్షాన నిలబడాలని నేను మా సోదరులకు అనుకూలంగా నేను మాట్లాడాను. మాట్లాడితే నన్ను పోలీసులు తీసుకెళ్ళి లాఠీలతో కొట్టి డెబ్బై రోజులు నేను జైలు శిక్ష అనుభవించాను. ఎవరి కోసం? మా సోదరుల పక్షాన మాట్లాడిన దానికి నేను జైలుకి వెళ్ళాను. జైలుకి వెళ్ళి వచ్చినప్పుడు చాలామంది మన ప్రత్యర్థులు రంగయ్య పని అయిపోయిందని కూడా చాలామంది అనుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే లక్ష్యం కోసం పనిచేసేటప్పుడు ఇబ్బందులు వచ్చినా, అణిచివేతలు వచ్చినా, ఎన్ని కుట్రలు జరిగినా, ఎన్ని అణిచివేతలు వచ్చినా లక్ష్యం కోసం పనిచేసినవే తప్ప లక్ష్యాన్ని ఎప్పుడు వదిలిపెట్టలేదు. నేను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్ర ప్రభుత్వం డప్పు కళాకారులకు, చెప్పులు కుట్టే వాళ్ళకి పెన్షన్లు ఇస్తామని ఒక ప్రకటన చదివాను. నేను ప్రకటన చదివిన వెంటనే నా మండలంలో ఉండే నా మాదిగ ప్రజలందరినీ పల్లెలు కలిసి దాని క్యాష్ సర్టిఫికేట్లు కూడా చేయించుకోవాలని అందరి చేత క్యాష్ సర్టిఫికేట్లు చేయించి కొంతమందికి పెన్షన్లు పెట్టించాం. అయితే అప్పటికే టైం అయిపోయిందని ఆన్లైన్ క్లోజ్ అయిపోయింది. అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తే ఏం తోసుపడి కాల. నాకు ఒక మిత్రుడు పెద్ద క్రిమినల్ లాయరు నెల్లూరులో ఉన్నాడు. ఆయన ఆయన అడిగి ఏం సార్ ఎట్ట ఇబ్బందిగా ఉంది, బాధగా ఉందంటే, జూపూడి ప్రభాకర్ రావు గారు నెల్లూరుకు వచ్చున్నారు. అప్పుడు ఆయన ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. నువ్వు ఒకసారి ఆయన ఇల్లు కలిస్తే మీకు మేలు జరగవచ్చు రంగయ్య అని అతను చెప్పాడు. ఆ మాట విన్న నేను ఏపునాపులోంచి ఏపునాపులోంచి కొంతమందిని, సైదాదిపల్లి నుంచి కూడా కొంతమందిని తీసుకుని రెండు ఆటోలకి నేను నెల్లూరుకి మినరవా హోటల్లోకి వెళ్ళా. అక్కడ జూపూడి ప్రభాకర్ రావు గారు ఉన్నారు. తుమాయి రోడ్లో ఒక తమ్ముడు అక్కడే పనిచేస్తున్నాడు. ఏమన్నా వచ్చినట్టు సార్ని కలవాలంటే సారు స్నానం చేస్తున్నాడన్నా మీరు కింద ఉండండి అన్నారు. మేము కింద ఉన్నాం. సార్ వచ్చారు. విషయం చెప్పి, సార్ మేమందరము అర్హులమే, చెప్పులు కుట్టున్న వాళ్ళం, డప్పు కొట్టుకునే వాళ్ళం, పెన్షన్లు ఆన్లైన్ ఆగిపోయింది సార్, మీరు ముఖ్యమంత్రితో మాట్లాడి కొంచెం పొడవిస్తే మేమందరం అప్లై చేసుకుంటాం సార్ అని చెప్పి నేను కన్నీళ్లు పెట్టుకున్నా ఆయన దగ్గర. ఎందుకు తమ్ముడు అంత బాధపడతావు, నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఖచ్చితంగా మీకు పెన్షన్ డేటు పొడవిస్తట్టు నేను చేస్తామని నాకు మాటిచ్చి, అయినా నువ్వు ఏదైనా అర్జీ ఇస్తే కదా నేను ముఖ్యమంత్రి గారు చూపడానికి, నువ్వు ఒక్క మాటలు చెప్తే నేనేం చేసేది అన్నాడు. అప్పటికప్పుడే మన పిల్లల్ని కొంతమంది పంపించి ఒక అర్జీ రాసి అప్పుడు ఇస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక నాలుగు రోజులు పొడవిచ్చారు. అప్పుడే చుట్టుపాలెంలో మన వాళ్ళందరూ పెన్షన్లు పెట్టించాం, తుమాయి రోడ్లో పెట్టించాం. ఇక మండలంలో దాదాపుగా మెజార్టీ గ్రామాలన్నీ కొన్ని వందల మంది నా జాతి బిడ్డలకి ఈరోజు నాలుగు వేలు పెన్షన్లు వస్తుందంటే ఆ రోజు మనం చేసిన చిన్న ప్రయత్నం మాత్రమే. ఒక రాపూరు మండలంలోనే కాదు, ఒక రాపూరు మండలంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్ ఓపెన్ అయింది. కొన్ని వేల కుటుంబాలు నా మాదిగలు ఈరోజు నాలుగు వేలు పెన్షన్ తీసుకుంటున్నారంటే ఆ రోజు మనం చేసిన ఒక చిన్న ప్రయత్నమే అది. నేను ఎవరో చెబితే ఆ ప్రయత్నం చేయలా, నా తపన నా జాతికి మనం ఏదో చేయాలి అనే ఆలోచన. నేను నా మాదిగలకే కాదు, ఇక్కడ ఇదే రాపూరు పట్టణంలో కూడా ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్ కొరత ఉందంటే నేను ఒకరోజు ఒక ఇరవై ముప్పై మందిని తీసుకొని ధర్నా చేద్దామని నేను హాస్పిటల్ దగ్గరికి వెళ్ళా. ఆ హాస్పిటల్లో కూడా సైదాదుపల్లి ఆయన డాక్టర్గా పెద్ద డాక్టర్గా ఉన్నాడు. నాతో ఎక్కువ మంది ఉన్నది మన సైదాదుపల్లి గ్రామస్తులే. ఎందుకంటే ధర్నా చేస్తారు మాట్లాడదాం రమ్మంటే ఆయనతో మాట్లాడి చర్చలు జరిపి సెలవుల్లో ఉన్న డాక్టర్లందరూ మళ్ళీ పిలిపించండి అని మళ్ళీ చెప్పాము. చెప్పి నేను కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తే కలెక్టర్ శేషగిరిరావు వచ్చి హాస్పిటల్ని తనిఖీలు చేసి ప్రతి ఒక్క డాక్టర్కు విధులకు హాజరు కావాల్సిందిగా ఆదేశాలు జారీ చేస్తే హాస్పిటల్లో ఉన్న రోగులందరికీ మేలు జరిగింది. అదేమో నా ఒక్క నా మాదిగలే అక్కడేం లేరు. ఒకరోజు నేను పంచాయతీ ఆఫీస్కి వెళ్ళా. ఇక్కడ తూర్పు గత్తకట్ట మన సల్లాయ ఎస్టీ కులస్తులందరూ ఒక ఇరవై ముప్పై మంది బిందులు పెట్టుకొని వాళ్ళు ఉన్నారు. అక్క నీకు మేము న్యాయం చేస్తాను, మీరు రండి అక్క అని చెప్పి అందరినీ తీసుకొచ్చి ఇదే ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తే ఎంపీడీఓ గారు వచ్చి ఆర్డబ్ల్యూఏ గారిని పిలిపించి అప్పుడు తెలుగుదేశం పార్టీ ముస్లిం సోదరులు ముక్తార్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు సైదాదుపల్లి శ్రీహరి రెడ్డి గారు, నేను అందరం కలిసి తూర్పు కట్టుకెళ్ళి బోరేసి నీళ్ళు ఇప్పించేదాకా నేను వదిలిపెట్టలా. వాళ్ళేం మన కులస్తులు కాదు, వాళ్ళు ఏదో కులస్తులైన మానవత్వం. మానవత్వంతో నేను నా మాదిగల పక్షాన వర్గీకరణ కోసం కొట్లాడా, పెన్షన్ల కోసం కష్టపడి పనిచేశాం. ఆ రోజు జూపుడు ప్రభాకరం కలిసి చేశాం. అంతేకాకుండా ఇక్కడ ఏ కులస్తులు అన్యాయంలో జరుగుతుందంటే ఖచ్చితంగా న్యాయమైతే ఆ వర్గాల పక్షాలే మనం మాట్లాడినాం తప్ప ఎప్పుడు మనం తప్పుదోవ పట్ల. డక్కీలో ఒక తహసీల్దార్ అయ్యి మునిలక్ష్మీనామ అక్కడ వాళ్ళని ఇబ్బంది పెడుతుందని తెలిస్తే మన దేవాలపల్లి మన మాదిగల బిడ్డలు నా కాడికి వస్తే నేను దేవాలపల్లికి వెళ్ళి చూస్తే అక్కడ చెరువు పొలంబోకులు సాగు చేసుకుంటున్నారు, మొత్తం అంతా ఆమె తగలబెట్టేసింది.
నేను మన డక్కిలి మండలం అంతా తిరిగితే అందరి పరిస్థితి అట్టే ఉంది, చాలా ఇబ్బంది పెడుతుంది అందరినీ. అందరూ కూడా బాధపడి నాకు చెప్పారు. సరే అని చెప్పి అక్కడ ఒక అన్ని సంఘాలతో కలిపి కలిపి ఒక ఐక్య ఉద్యమాన్ని ఏర్పాటు చేసి, ఐక్య సంఘాన్ని ఏర్పాటు చేసి అంత రైతులతో సహా మహాధర్నాన్ని పిలిపించి వందల ఒక పది రోజులు నేను డక్కిలమలో నేను తిరగని పల్లి లేదు, అన్ని పల్లెలు తిరిగి పది రోజులు టైం పెట్టుకొని తిరిగి పదకొండో రోజు వందల మందిని సమీకరించి ఉద్యమం చేస్తే అక్కడ తహసీల్దార్ వెళ్ళిపోయింది అక్కడ లేకుండా. అయ్యి మునిలక్ష్మి నామ గత ప్రభుత్వంలో జరిగింది అది. ఎప్పుడు కూడా నిజాయితీగా మనం ఉద్యమాలు చేస్తే, మనలో కరెక్ట్గా నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణతో మనం చేస్తే ఏ ఉద్యమైనా విజయవంతం అవుతుంది అనడానికి ఇవన్నీ ఒక సాక్ష్యాలు. నేను నా మాదిగల పక్షానే కాదు, సమాజంలో ఏ వర్గాలకు అన్యాయం జరిగినా ఆ వర్గాల పక్షానే మనం ఉన్నాం. మన ప్రభుత్వం రాకముందే లోకేష్ బాబు గారు పాదయాత్ర చేశారు మన రాపూర్ నుంచి. నేను లోకేష్ బాబు గారు పాదయాత్రలో ఇప్పుడు కూడా నా దగ్గర ఉన్నాయి. ఆ పాదయాత్రలోనే నేను సార్కు వర్గీకరణ చేయండి సార్, మీరు వస్తే మన అరుంధతి వాడి దగ్గరే నేను వినతి పత్రం ఇచ్చాను. అప్పుడు ఎస్ఎల్ నాయకులు పచ్చికల రత్నం గారు కూడా నా పక్కనే ఉన్నారు, తమ్ముడు ఎక్కడున్న సీను కూడా నా పక్కనే ఉన్నారు. వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వమని నేను ఆ రోజే మాట్లాడాను. ఆరు వేలు పెన్షన్ ఇవ్వమని ఆ రోజు పేపర్లో వచ్చిన ప్రకటనలు ఇవన్నీ. ఎస్సీ వర్గీకరణ చేయండి సార్, మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే అని ఆయన చెప్పాం. ఖచ్చితంగా చేస్తామని ఆయన హామీ ఇచ్చాడు. తర్వాత మళ్ళీ డక్కిల్లో రాజన్న డాబాలో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే రాపూర్ మండలంలో ఎవరికి పిలుపు రాలేదు, కానీ నాకు ఒక్కడికే పిలుపు వచ్చింది. అంటే నియోజకవర్గంలో ఆయన ఒక సమావేశం ఏర్పాటు చేశాడు ముఖ్యులతో, మీ సలహాలు తీసుకొని మేము నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం లోకేష్ బాబు గారు చెప్తే, నేను అక్కడ రాపూర్ మండలంలో నాకు ఒక్కరికే అవకాశం వచ్చింది. వెళ్ళినా నేను నా మండలం అందరి తరఫున మాట్లాడా. మాకు ఎస్ఎస్సి కెనాల్ పూర్తి పూర్తి చేయండి, మాకు సోమశిల లింకు కెనాల్ పూర్తి చేస్తే రాపూర్ మండలంలో ప్రతి ఎకరాకి సాగునీరు వస్తుంది, ప్రతి కుటుంబానికి తాగునీరు వస్తుంది సార్ అని చెప్పి అప్పుడు కూడా మాట్లాడాను నేను. ప్రైవేట్ సంస్థలు పెరిగిపోతున్నాయి సార్, మా ఎస్సీ ఎస్టీలు ప్రైవేట్ స్కూళ్ళలోకి వెళ్ళి వేల రూపాయలు ఫీజులు కట్టి చదువుకోలేరు సార్, మాకు ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా మాకు రిజర్వేషన్ కల్పించండి సార్ అని చెప్పి ఆ రోజు లోకేష్ బాబు గారితో కూడా నేను మాట్లాడాను. డక్కీలో రాజన్న డాబాలో జరిగిన మీటింగ్ అది. వర్గీకరణ అంశం జరుగుతుందని, వర్గీకరణకు కూటమి ప్రభుత్వం మద్దతు ఇస్తుందని ప్రకటన వచ్చిన వెంటనే రాపూర్ మండలమే కాదు, ఇటు తిరిగి సైదాపురం మండలం, ఇటు తిరిగి డక్కీలు, కలువాయి, ఎక్కువగా నేను రాపూర్ మండలం మొత్తం కలిసి కురుగుల రామకృష్ణ గారి గెలుపు కోసం నేను నా సర్వశక్తులు ఒడ్డినా అది అందరికీ తెలుసు.
ఎందుకంటే వర్గీకరణ జరిగితే నా జాతి బిడ్డలకు భవిష్యత్తు వస్తుంది. వర్గీకరణ జరిగితే మన విద్యా ఉద్యోగ అవకాశాలు మనకు రావాల్సిన వాటా మనకు వస్తుంది. ఈ ముప్పై ఏళ్ళుగా పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటం ఫలిస్తే మన బిడ్డలకు మన బిడ్డలకు మంచి భవిష్యత్తు వస్తుందని నేను మన మన శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు కురుగుల రామకృష్ణ గారి గెలుపు కోసం కూడా నేను నా సర్వశక్తులు వడ్డాను. అంటే నేను పోటీ చేస్తే ఎంత కష్టపడతానో, నా ఇంటి కుటుంబ సభ్యులు పోటీ చేస్తే ఎంత కష్టపడతానో అంతే కష్టపడ్డాను నేను కూడా ఎమ్మెల్యే గారి గెలుపు కోసం. ఎవరి కోసం? జాతి భవిష్యత్తు కోసం. వర్గీకరణ ఫలాలు సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చింది. ఇక్కడ గౌరవ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల మన జాతి ఒక అదృష్టం చేసుకున్నట్టుగా మనం భావించాలి. చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండుసార్లు ఎస్సీ వర్గీకరణ చేశారు మనకు. మళ్ళీ శాస్త్రాన్ని విశ్వాసం నమ్మకం మనకునింది. ఎలక్షన్లో కష్టపడి పనిచేశాము. ఆ మాట ప్రకారమే వర్గీకరణ వచ్చిన వెంటనే ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన ఘనత గౌరవ చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. అదే జగన్మోహన్ రెడ్డి గారే కానీ ఉండుంటే మనకు వర్గీకరణ జరిగేది కాదు. వర్గీకరణ జరగడానికి కారణం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండడం వల్లనే మనకు వర్గీకరణ జరిగింది. మన జాతి బిడ్డలకు మన డిఎస్సి ఎగ్జామ్లో పదిహేను ఉద్యోగాలు రాపూరు మండలానికి వస్తే ఇందులో సగం పోస్టులు మన మాదిగలకే వచ్చినాయి. కారణం ఏంది? వర్గీకరణ వల్ల. వర్గీకరణ ఫలాలు సాధించుకోవడం వల్ల ఆ విజయాన్ని మనం సాధించాం. ఆ లక్ష్యం నెరవేరింది. ఒకరోజు ఒక ఎస్టీ మహిళ నాగలక్ష్మి అమ్మే అమ్మ మన సోదరి కలెక్టర్ ఫిర్యాదు చేసినట్టు నేను కొన్ని గ్రూపుల్లో చూశాను. తమ్ముడు సీనును ఫోన్ చేసి అడిగా, ఏంది తమ్ముడు ఎట్టు వచ్చిందంటే, ఆ రోజు ఎస్టీ మహిళకు మేము అండగుంటామని కార్యదర్శిని సస్పెండ్ చేయాలని మొట్టమొదటిసారిగా ప్రకటన చేసింది కూడా నేనే. ప్రకటన చేశాం. ప్రకటన చేసిన తరువాత నేనేం ధర్నాలు చేద్దాం, రాస్తా రోకోలు చేద్దాం, నిరసనలు తెలుపుతామని ఆమె నేనేం చెప్పలా. చట్టపరంగానే న్యాయబద్ధంగానే మనం ఏం చేస్తే ఆ తల్లికి న్యాయం జరుగుతుందో అదే చేయాలన్న ఆలోచనతోనే నేనున్నా. కానీ ఫలితం ఏమి రాలా. పెట్టిన కేసులకి అరెస్టులు జరగవు, కనీసం సస్పెండ్ కూడా చేయలే. కొంచెం మనసుకు నాకు బాధ అనిపించింది. మనం మద్దతు ప్రకటించాం కదా, మీడియాతో మాట్లాడాం కదా, ఎట చేయాలి? ఆమె కలెక్టర్ గారికి పెట్టింది, అర్జీలు పెట్టింది, ఎస్పీ గారిని కలిసింది, కానీ ఆయన సస్పెండ్ కావాలి. ఏం చేయాలి? అప్పుడు ఆ చెల్లికి ఫోన్ చేసి, అమ్మా నేను చెప్పిన పని చేయి తల్లి, ఖచ్చితంగా సస్పెండ్ అవుతారు, నీకు మంచి జరుగుతుందని చెప్తే, ఆన్లైన్ దగ్గరికి వెళ్ళి ముగ్గురు అడ్రస్లు ఆన్లైన్లో కొట్టి నీకు జరిగిన అర్జీ రూపంలో ఫిర్యాదు చేయమని చెప్తే, ఫిర్యాదు చేసిన మూడు రోజులకే సస్పెండ్ చేస్తున్నట్టు ఆర్డర్స్ వచ్చినాయి కలెక్టరేట్ నుంచి.
అంటే ఆమె ఒక ఎస్టీ మహిళే. ఎందుకు చేశాం? మానవత్వంతో. ఆ సోదరికి అన్యాయం జరిగింది నిజమని తేలింది కాబట్టే ఆమెకు మనం అండగా నిలబడ్డాము. ఒక నేనేం ధర్నాలకి నేనేం పిలిపివ్వలా, రాస్తారోకోలు చేద్దాం నేనేం చెప్పలా, కానీ ఒక వంద రూపాయల ఖర్చుతోనే ఆయన సస్పెండ్ చేయించాం. తర్వాత మళ్ళీ ఆ చెల్లి నన్ను అడిగింది, అన్న రాజీ పడ్డమని అడుగుతుండ్రంటే ఖచ్చితంగా రాజీ పడిపోతాలే అని చెప్పి. ఎందుకంటే ఎవరిని మారాలని కోరుకుంటామే కానీ అతను పిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళ భవిష్యత్తు పాడు కాకూడదని నేను మళ్ళీ రాజీ పడమని కూడా ఆమెకు చెప్పాను. ఇవన్నీ సమాజం కోసం చేసినాం. ఏ కులస్తులకు అన్యాయం జరిగినా అండగా నిలబడ్డాం, మాట్లాడాం, కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మధ్యలో మధ్యలో మన ముస్లిం సోదరుడు భూమిని నా మాదిగలే ఆక్రమిస్తే నేను నా ముస్లిం సోదరుడు పక్కన నిలబడ్డానే తప్ప నా కులం పక్కన నేను నిలబడలేదు. కొంత నేను అతనికి న్యాయం చేశాం. వాళ్ళు కుట్రపూరితంగా నా మీద కొన్ని కేసులు పెడితే మన వాళ్ళే ఇప్పుడు కూడా నేను కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాను. అంటే మనం చేసింది న్యాయమే, అది నా మనస్సాక్షి తెలుసు, సమాజానికి తెలుసు. కానీ అవతల వాళ్ళు దాన్ని మనసులో పెట్టుకొని నా మీద కుట్రలు కూడా చేశారు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఎవరు జాతి కోసం సమాజం కోసం ఎవరు పనిచేస్తున్నారో నా జాతి బిడ్డలుగా మీకు ఒక అవగాహన రావాలనే ఈ సభ కూడా నేను ఏర్పాటు చేశాను. ఈరోజు మనకు వర్గీకరణ జరిగింది, ఎస్సీ వర్గీకరణ ఫలాలు మనకు అందుతున్నాయి. ఇప్పుడు తక్షణం మన కర్తవ్యం ఏంది, తర్వాత మనం సాధించాల్సిన విజయాలు ఏంది అనుకున్నప్పుడు మూడు లక్ష్యాలు మన ముందు బలంగా ఉన్నాయి. ఎందుకని నేను చెప్తున్నానంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు ఆయన పోరాటం చేసి మనకు రిజర్వేషన్లు సాధించి పెట్టాడు. ఆయన పోరాటం చేస్తున్న కాలంలో ప్రైవేటు సంస్థలు లేవు, ప్రైవేటు సంస్థలు అప్పుడు లేవు. నేను చదువుకునేటప్పుడు కూడా ప్రైవేటు సంస్థలు లేవు. కానీ ఈరోజు పుట్టగొడుగుల్లాగా ప్రైవేటు సంస్థలు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు చదువుకోవాలంటే మన ఎస్సీ ఎస్టీ పిల్లలు కూడా ఫీజులు కడితేనే చదువుకోవాలా, లేకపోతే ఇంట్లో ఉండేనే చెప్పే పరిస్థితికి వచ్చేసింది. అలాంటప్పుడు మనం ఏం చేయాలన్నప్పుడు మనం భవిష్యత్తులో ఒక ఉద్యమ కార్యాచరణ కూడా ప్రకటించుకోవాల్సిన అవసరం మనకున్నది. మనం ఒక్క మాదిగలమే కాదు, మన సోదరుల్లో ఉన్న వాళ్ళని కూడా కలుపుకొని, మన ఎస్టీ సమాజాన్ని కలుపుకొని ఎస్సీ ఎస్టీలకి ప్రైవేట్ సంస్థల్లో కూడా రిజర్వేషన్ రావాలన్న ఉద్యమానికి మనందరం నడుమించాల్సిన అవసరం మన జాతి బిడ్డలకే కాదు, మన దళిత గిరిజన సమాజానికి అందరికీ ఉందని ఈ సందర్భాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రైవేట్ సంస్థల్లో ఇప్పుడు ఇప్పటికే దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం దాకా ప్రైవేట్ సంస్థలే ఉన్నాయి. ఓయంటే పది ఇరవై శాతం తప్ప ప్రభుత్వ సంస్థలు లేవు. ప్రభుత్వ సంస్థల్లోనే మనకు రిజర్వేషన్లు ఉన్నాయి, ప్రైవేట్ సంస్థల్లో మనకు రిజర్వేషన్లు లేవు. భవిష్యత్తులో ఆ ఇరవై శాతం కూడా పోయి మొత్తం ప్రైవేట్ కన్నా అయిపోయే ప్రమాదం కూడా మనకు ఉన్నది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి?
ప్రైవేట్ సంస్థల్లో కూడా మనం రిజర్వేషన్లు సాధించుకోవాలి. ప్రైవేట్ సంస్థల్లో కూడా మనం రిజర్వేషన్ సాధించుకోవాలంటే మనం ఒక్కరమే పోరాటం చేసేది కాదు. మన దళిత గిరిజన సమాజాన్ని మొత్తాన్ని మనం కూడగట్టి మన దళిత గిరిజనుల బిడ్డల, పేద బిడ్డల అందరికీ పదిహేను శాతం ప్రభుత్వంలో రిజర్వేషన్లు ఉన్నట్టే పదిహేను మందికైనా ప్రభుత్వ స్కూళ్ళలో ఉచితంగా విద్యను అందించే విధంగా భవిష్యత్తులో మనం పోరాటం చేయాల్సిన బాధ్యత మన వర్గాల మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రిజర్వేషన్లు సాధించకపోతే వర్గీకరణ జరిగింది, వర్గీకరణ ఫలాలు ఎక్కడ అందుతాయి మనకు? ప్రభుత్వ సంస్థల్లో మనకు వర్గీకరణ ఫలాలు అందుతాయి. మన వాటా మనకు వస్తుంది, మన డిఎస్సిలో మన వాటా మనకు వచ్చేసింది. కానీ ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు ఎక్కువైపోయినాయి కదా, ప్రైవేట్ సంస్థలు ఎక్కువగా వస్తున్నాయి కదా, విదేశాల నుంచి ఎన్నో పెట్టుబడులు వస్తున్నాయి కదా. అలాంటప్పుడు ఆ సంస్థలో మనకు రిజర్వేషన్లు లేకపోతే మనం చదువుకున్న చదువుకు ఫలితం ఏముంటుంది? ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్న కాడికే మనకి ఇస్తారు, కానీ ప్రైవేట్ సంస్థల్లో ఎవరు మెరిట్ ఉంటే వాళ్ళకే ఇస్తారు కదా. అదే మనం అక్కడ కూడా రిజర్వేషన్లు సాధించుకుంటే, అక్కడ కూడా మనం రిజర్వేషన్లు సాధించుకుంటే మన జాతి బిడ్డలకు వందేళ్ల భవిష్యత్తు మన పేద వర్గాల బిడ్డలకు ఉంటుంది. ఆ భవిష్యత్తు పోరాటానికి మనం అందరం సిద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే భవిష్యత్తు లేదు మనకు. ప్రైవేట్ సంస్థలే పెరిగిపోతున్నాయి పుట్టగొడుగుల్లాగా, ప్రభుత్వ సంస్థలు తక్కువ రోజుగా తగ్గిపోతున్నాయి. నేను చదువు నిన్నాక చెప్పా, నేను చదువుకున్నప్పుడు ఒక్క ప్రైవేట్ స్కూల్ లేదు, కానీ ఈరోజు దాదాపు ఐదు ప్రైవేట్ స్కూళ్ళు వచ్చేసాయి. ఆ ప్రైవేట్ స్కూల్లో మనం రిక్షా దుక్కునా, కూలి పని చేసుకున్నా, ఆటో నడుపుకున్నా, నెల నెలకు ఆటో ఓ ఆటో తోలితే ఆటోకు ఫీజు కట్టాలి, వ్యాన్ వస్తే వ్యాన్కి ఫీజు కట్టాలి, పరీక్షలు అంటే ఫీజు కట్టాలి, ప్రతిదానికి ఫీజు కట్టందా మన బిడ్డ చదువుకోలేడు. కాబట్టి ప్రైవేట్ సంస్థల రిజర్వేషన్ల కోసం కూడా మనం భవిష్యత్తు ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ సమాజంలో మన బీసీ సోదరులు ఉన్నారు. మన బీసీల్లో మనల్ని ఎక్కువ అభిమానించే కులం ఏదైనా ఉన్నదంటే మన యాదవ సోదరులే మనల్ని ఎక్కువ అభిమానిస్తారు. అందరికంటే మనకు ఎక్కువ మాదిగలకు అనుబంధం ఇవ్వుతున్న సమానంగా అందరు. కాబట్టి మీ మాదిగలు చేస్తున్న పోరాటం న్యాయమైందే రంగయ్య, ఎప్పటికైనా వర్గీకరణ జరగాల్సిందే రంగయ్య అని చెప్పి మన సోదరులు మన మిత్రులు కూడా అంటారు. అంటే సమాజం కూడా మనకు సహకరిస్తుంది. వర్గీకరణకు అందరూ సహకరించబట్టే ఈరోజు వర్గీకరణ మనం సాధించిన దానికి కారణం ఒక మాదిగలు చేసిన పోరాటమే కాదు, సమాజం కూడా మనకు అండగా నిలబడ్డది. సమాజంలో అందరూ కూడా వాళ్ళు చేస్తున్న పోరాటం న్యాయమని అండగా నిలబడబట్టే మనం అంత పెద్ద విజయాన్ని సాధించుకోగలిగాం. కాబట్టి భవిష్యత్తులో కూడా నా బీసీ సమాజాన్ని నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. నా బీసీలకి రాజకీయాల్లో ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ నా బీసీలకి రిజర్వేషన్లు లేవు. నా యాదవ సోదరులకు లేవు, మా కుమ్మరోళ్ళకు లేవు, మా సాకల సోదరులకు లేవు. ఇట్లా బీసీలు కులాల్లో ఉన్న దాదాపు అరవై కులాల్లో నా బీసీలు ఉంటే వాళ్ళకు రాజకీయాల్లో రిజర్వేషన్ లేవు, జనరల్ స్థానంలోనే పోటీ చేయాలా, లేకుంటే వాళ్ళు గమనం ఉండాల్సింది. అందుకనే నా బీసీ సమాజానికి కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా.
నా బీసీ సోదరులందరూ కలిసి వస్తే భవిష్యత్తులో నా బీసీలకి రాజకీయాల్లో ఎస్సీ ఎస్టీలాగా రిజర్వేషన్ రావాలని ఆనాడు మహనీయుడు అంబేద్కర్ కూడా పోరాటం చేశాడు. మూడు వందల నలభై ఆర్టికల్ ప్రకారం భారత రాజ్యాంగంలో పొందుపరిచి బీసీలకు ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నట్టే బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని బాబాసాహెబ్ అంబేద్కర్ పార్లమెంట్లోనే ఆయన మాట్లాడాడు. కానీ ఆయన మాటలను అప్పుడు నెహ్రూ ప్రభుత్వం తిరస్కరించడంతోనే న్యాయశాఖ మంత్రి కూడా పదవికి రాజీనామా చేసిందంటే నా బీసీల కోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ తన పదవి కూడా రాజీనామా చేశాడు. ఆయన రాజీనామా చేసి బయటకు వస్తున్నప్పుడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడు ఒక సా పక్కన ఆయన, ఏమయ్యా కన్నీళ్లు గారుస్తున్నావు అంబేద్కర్ గారంటే, నేను నా బీసీల కోసం నేను చేశాను కానీ ఫలించలేదు, అలాంటప్పుడు నాకు ఆ పదవి దేనికి, అలంకారానికా, నాకు ఆ పదవి అవసరం లేదని చెప్పి ఆయన పదవికి రాజీనామా చేసే ముందు ఆయన ఒక మాట అంటాడు, ఈ దేశంలో నా గురువు అయిన మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన జీవితాన్నే మా పేద వర్గాలకు వెచ్చించిన మహనీయుడు ఆయన. సాహు మహారాజ్ ఆ రోజుల్లోనే ఆయన రిజర్వేషన్లు పెట్టి ఆయన కూడా ఒక బీసీనే. అంబేద్కర్ మహనీయుడు చదువుకోవడానికి కూడా తోడ్పాటు అందించింది సాహు మహారాజ్, ఆయన ఒక బీసీనే. పెరియార్ రామస్వామి నాయకర్ చెన్నై మహా తమిళనాడు రాష్ట్రంలో ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి అందరూ సమానంగానే బ్రతకాలని చెప్పి పోరాటం చేసిన మహనీయుడు సాహు మహారాజ్, పెరియార్ రామస్వామి నాయకర్. వీళ్ళందరూ బీసీలే. కానీ నా బీసీలు వాళ్ళ జీవితాన్ని ఈ సమాజం కోసం వెచ్చిస్తే వాళ్ళకి రిజర్వేషన్ లేకపోవడం అంటే సామాజిక స్పృహ ఉన్న మాలాంటి వాళ్ళకు కూడా కొంచెం బాధగానే అనిపిస్తుంది. అందుకని నా బీసీ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, భవిష్యత్తులో బీసీ రిజర్వేషన్ల కోసం నా బీసీ సోదరులు ఐక్యమైతే అందులో ముందు వరుసలో ఉండి వాళ్ళ కోసం పోరాటం చేస్తామని చెప్పి ఈ సభ ద్వారా నేను నా బీసీ సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను. నా బీసీలు కూడా రిజర్వేషన్లు రావాలి. నా సమాజాన్ని ఈ సమాజం కోసం మహనీయుడు జ్యోతిరావు పూలే తన జీవితాన్ని వెచ్చించాడు మన కోసం. ఆయన తన జీవితాన్ని త్యాగం చేశాడు మహాత్మా జ్యోతిరావు పూలే. అటువంటి మహనీయుడు ఆయన వారసులంగా ఆయన స్ఫూర్తితో నడిచే మనం ఖచ్చితంగా నా బీసీలకు కూడా రిజర్వేషన్ కావాలని భవిష్యత్తులో పోరాటం చేయాల్సిన బాధ్యత మన అందరి మధ్య ఉంది. ఈ మధ్య ఒక కాలంలో ఒక విషయం జరిగింది. ఒక జనసేన పార్టీ నాయకులు సోదరులు తోట కిష్టయ్య ఇక్కడికి వచ్చి ఒక మీటింగ్ పెట్టాడు. ఒక పవన్ కళ్యాణ్ గారు బర్త్డే చేశాడు. అంతకుముందు ఎన్నికల్లో నా మాదిగ బిడ్డలు ఎంతో కష్టపడి బాధ కోర్చి ఎన్నికల్లో ప్రచారం చేశారు. నాకు తెలుసు, నేను ప్రచారం చేశాను కాబట్టి. కానీ కష్టపడ్డ మన వాళ్ళని ఎవరిని ఆయన పిలవలా. వాళ్ళ కులస్తులో ఉంటే అక్కడికి వచ్చి ఆయన పవన్ కళ్యాణ్ గారు బర్త్డే చేసుకుని వెళ్ళిపోయారు. మరుసటి రోజు నేను ప్రకటన చేశా, తోటా కిష్టయ్య ఊరికి మేము ఖండిస్తున్నామని చెప్పి. కష్టకోటి కోసం పార్టీ కోసం పనిచేసిన నా జాతి బిడ్డలను పక్కన పెట్టి నీ కులస్తులతో వచ్చి నువ్వు బర్త్డే చేసుకుని పోతే నా జాతి బిడ్డలు ఎందుకు ఇక్కడ ఉన్నట్టు నీ మీద అధిష్టానాన్ని ఫిర్యాదు చేస్తామని చెప్పి నేను ప్రకటన కూడా చేశా. ప్రకటన పేపర్లో కూడా వచ్చింది. ఎందుకంటే నా జాతికి అన్యాయం జరిగితే నేను సహించలేను కాబట్టి.
నా జాతికి న్యాయం జరగాలన్న సంకల్పం మనకు ఉంది కాబట్టి ఈరోజు ప్రైవేట్ సంస్థలో రిజర్వేషన్లు సాధించుకోవాలి, నా బీసీలకి రిజర్వేషన్లు సాధించుకోవాలి. ఈ మధ్యకాలంలో ఒక దురదృష్టకరమైన ఒక చీకటి రోజుగా జరిగింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ పైన రాకేష్ కిషోర్ అనే ఒక వ్యక్తి బూటు విసిరాడు. అది ఎప్పుడు జరిగింది? పోయిన నెల ఆరో తేదీ ఉదయం పదకొండు గంటలప్పుడు జరిగింది. ఆ పదకొండు గంటల జరిగిన వెంటనే నా మిత్రుడు ఒక పెద్ద క్రిమినల్ లాయరు నాకు వాట్సాప్ చేశాడు, రంగయ్య ఏంది ఇంత అన్యాయము చూడు, ఒక దళిత రెండో ప్రధాన న్యాయమూర్తి ఆయన, ఆయన మీద బూటు విసిరాడు. అప్పటికి ఎక్కడ పత్రికల్లో రాలా, సోషల్ మీడియాలో రాలా, మొదటిసారి నాకే సమాచారం వచ్చింది. అప్పుడే నేను ప్రకటన విడుదల చేశా, రాకేష్ కిషోర్పై ద్రోహం కేసు పెట్టాలని ఆ రోజు నేను ప్రకటన చేశా. ఆ రోజు నేను ప్రకటన చేశా, ఉదయం పేపర్లలో అన్ని పత్రికల్లో కూడా న్యూస్ వచ్చింది. రాకేష్ కిషోర్ అంటే ఎవరు? ఒక దళితుడు. రాకేష్ కిషోర్ నాన్న కూడా, రాకేష్ కిషోర్ కూడా బూటు విషయాన్ని కూడా దళితుడే. అంటే మన వాళ్ళ చేత మన మీద బూటు విసిరేపించారు. ఆయన బూటు విసురుతూ ఒక మాట అన్నాడు, సనాతన ధర్మాన్ని అవమానిస్తే ఎవరికైనా ఇదే గతి పడుతుంది అన్నాడు. మరి గవాయ్ గారు ఎంతో హుందాగా అప్పుడు వ్యవహరించారు. ఆయన కోర్టు సమయాన్ని వృధా చేయొద్దని చెప్పాడు ఆయన. అసలు ఆ జరిగిన కారణం ఏంటంటే, మధ్యప్రదేశ్లో లజరహు అనే ఒక ప్రాంతంలో ఒక దేవాలయం ఉంది. అక్కడ ఆ దేవాలయంలో మొఘలుల కాలం నాటి విష్ణుమూర్తి ఏడు అడుగుల విగ్రహం ఉంది. అది చాలా కాలం నుంచి తరలేదు దాన్ని. అంతకు ముందు సెప్టెంబర్ పదహారో తేదీనే ఒక పిటిషను కోర్టుకు వచ్చింది, సుప్రీంకోర్టుకి బెంచ్కి వచ్చింది. అప్పుడు కూడా ఇది కోర్టు పరిధిలోని అంశం కాదని గతంలో కూడా చెప్పారు. అప్పుడు ఆయన కూడా అదే చెప్పారు, ఇది పురావస్తు శాఖకు సంబంధించిన అంశము, ఇది కోర్టుకు సంబంధించిన అంశం కాదు, మీరు పురావస్తు శాఖ వారిని సంప్రదించండి, ఇది కోర్టు సమయాన్ని వృధా చేయొద్దంటే ఎక్కువగా ఆయన ఇసికించడంతో ఆయన ఒక మాట అంటాడు, అయా నీకంత భక్తి విష్ణుమూర్తి మీద ఉంటే నువ్వు పోయి భజన, ఆయన పోయి ఆయనకు దండం పెట్టుకో, భజన చేసుకో, పూజ చేసుకోయా, ఎందుకు కోర్టు సమయాన్ని వృధా చేస్తామని మాట్లాడాడు ఆయన. ఆయన ఏం తప్పుగా మాట్లాడలే. అందుకని సనాతన ధర్మాన్ని అవమానిస్తే ఎవరికైతేనా ఇంతే అని ఒక అత్యున్నత న్యాయమూర్తి అయినా ఒక దళితుడైన గవాయి పైన బూటు విసిరారు. అప్పుడే మనం ప్రకటన చేశాం ఆయన మీద ద్రోహదోహం కేసు నమోదు చేయాలని. ఖచ్చితంగా ఈ ప్రభ ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, గవాయి మీద బూటు వేసిన విసిరి వ్యక్తి పైన దేశద్రోహం కేసు నమోదు చేయాలి, ఆయన తక్షణమే అరెస్ట్ చేయాలి.
ఆయన అన్నట్టు సనాతన ధర్మం అని. ఈ దేశంలో కొన్ని వందల వేల సంవత్సరాలుగా హిందూ మతం మనల్ని అణిసివేసింది. హిందూ మతం మనం బడిలేక పోనివ్వలే, హిందూ మతం మనల్ని చదువుకోనివ్వలే, కనీసం మనుషులుగా కూడా మనల్ని హిందూ మతం చూడలే, మనుస్మృతి చూడలే మనల్ని. అందుకని బాబాసాహెబ్ అంబేద్కరు మనుస్మృతిని దహనం చేశాడు ఢిల్లీలోనే. ఈ మనుస్మృతి ఇప్పుడు సమాజానికి ఇది అవసరం లేదు అని ఆ రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టి చెప్పాడు. అంబేద్కర్ మనుస్మృతిని దహనం చేసినప్పుడు నెహ్రూ నాన్నగారు కూడా ఒక మాట అంటాడు, అంబేద్కర్ చేస్తున్న పోరాటంలో న్యాయం ఉంది, ఆయన చేస్తున్న పోరాటంలో న్యాయం ఉంది, ఈ మనుస్మృతి ఇప్పుడు పనికిరాదు ఈ సమాజంలో అని చెప్పి నెహ్రూ నాన్నగారు కూడా చెప్పి మొట్టమొ అదే మనుస్మృతి ప్రకారమే అయితే, మనుస్మృతి ఈ దేశంలో కొనసాగితే ఈ దేశంలో ఒక బ్రాహ్మణులు రెడ్లు తప్ప, బ్రాహ్మణులు క్షత్రియులు తప్ప, బ్రాహ్మణులే చదువుకోవాలి, క్షత్రియులే రాజ్యం చేయాలి. మరి ఈరోజు ప్రధానమంత్రి బీసీ, మన ముఖ్యమంత్రి ఓసీ, వీళ్ళందరూ కూడా బ్రాహ్మణులు కాదు. జవహర్లాల్ నెహ్రూ గారు బ్రాహ్మణే, ఆయన కూడా దేశానికి ప్రధానమంత్రి ఏంటంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే వాళ్ళు ప్రధానమంత్రులు అయ్యారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే వాళ్ళంతా ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఇందిరా శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆ మొదటిసారి ప్రధానమంత్రి అయినప్పుడు.